ఆ పొగల నుంచి మంటలు వెళ్ళినాయి, మంటల నుంచే కత్తి ఖడ్గమై ఉన్నది, జ్ఞాన సృష్టి అయి ఉన్నది. ఈ రోజున రెండు రాష్ట్ర ప్రజలు ప్రశ్నించేవాడు ప్రశ్నించినప్పుడు నీ దగ్గర సమాధానాలు ఉండాలి. సమాధానం లేనప్పుడు నువ్వు మౌనంగా ఉండడమే మేలు. రంగులు పూసుకొని నాటకాలు చేసేటోళ్ళు ఒక మేధావిని ప్రశ్నించుకుంటూ పిచ్చిపాటి అభిమానంతో తల్లిదండ్రులకు చెంబడు నీళ్ళు ఇస్తారో ఇయ్యరో తెలియదు కానీ వాని సప్రయోజనాల కొరకు కలర్ పూసుకొని యాక్టింగ్ చేసి కోట్లు సంపాదించేటోని అభిమానం పెరిగిపోయి ఉన్మాదంగా తయారవుతుంది అభిమానం. ప్రశ్నించేవాడు ఎప్పటికి ప్రశ్నిస్తూనే ఉంటాడు. మేధావి అనేవాడు ఈ సమాజం కొరకు ప్రశ్నలు లేవనెత్తుతూనే ఉంటాడు. ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ ఎప్పటికున్న మేధావులను కాపాడుకుంటుంది. అందులో ఆణిముత్యమైనటువంటి ఈ తెల్లని చంద్రుడు, ఈ తెల్లని సూర్యుడు కత్తి మహేష్ అన్న గారికి ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ ఎప్పటికీ మద్దతు ఉంటుంది. ఒకటే మేము లెక్క పెట్టుకుంటున్నాం, సంక్రాంతికి కత్తి మహేష్ అన్న తన ఊరికి వెళ్తున్నాడు. pawan kalyan, నీ అభిమానులను పిచ్చి పిచ్చి వేషాలేస్తే ఇక్కడ నువ్వు తెలంగాణలో అడుగు పెట్టకుండా పోయి చేసి కంకణం కట్టుకుంటది. ఉస్మానియా యూనివర్సిటీ నీ ఇల్లును ముట్టడిస్తుంది. నువ్వు ఈ తెలంగాణ ప్రాంతంలో కుటిల రాజకీయాలతోని పోతూ నీ రాజకీయ బుద్ధులను ఇక్కడ నేర్చాలంటే ఇక్కడ ఖండిస్తాం. ఉస్మానియా యూనివర్సిటీ కత్తి మహేష్ అన్నకు మద్దతుగా ఉంటుంది. కత్తి మహేష్ అన్నను రక్షించుకుంటుంది. కత్తి మహేష్ అన్నను మా పొత్తి కడుపులో పెట్టుకుంటుంది. మా కడుపుల నుంచి ఆనిముత్యాల నుంచి ఉన్నటువంటి కత్తి మహేష్ అన్నను ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ అన్ని విద్యార్థి సంఘాలు ఇవాళ కత్తి మహేష్ అన్నను ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా ఎందుకు పిలుచుకొచ్చినామంటే చదువుల జ్ఞానం ఇది. ఎక్కడ పుట్టినా ఏడున్నా కూడా ఆ జ్ఞానానికి తల వంచాలి. ఇవాళ మొత్తం అగ్రవర్ణ మీడియాలు, అగ్రవర్ణ మీడియాలకు ఉన్నటువంటి అనాలిసిస్ట్లో కూడా అంతుపట్టట్లేదు. ఈయన తెలివి చాలా గొప్పగా ఉంది. ఉస్మానియా యూనివర్సిటీ గ్రహించినాం. కత్తి మహేష్ అనే వ్యక్తి ఒక ఖడ్గము, అంబేద్కర్ పూలే ఆలోచన విధానంతో రెమ్మలై వచ్చినటువంటి ఓ తంగేడు పువ్వు ఇది. ఈ తంగేడు పువ్వును ముట్టుకున్నావు pawan kalyan. దర్దాపుగా జర్నలిస్ట్గా ఉన్నాడు, గొప్ప గొప్ప మేధావిగా ఉన్నాడు. ఆ మేధావితనాన్ని, ఆ మేధావి ఇలా ప్రశ్నించినప్పుడు నీ చిల్లర ముల్లర మూకాలు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మజాకు చేస్తున్నావా? 1200 మంది విద్యార్థులను చనిపోయిన తెలంగాణ ఉద్యమం కొరకు 11 రోజులు నువ్వు తిండి తినలేదు, నిద్రపోలేదన్నావు. మా ప్రాణాల కన్నా నీకు తిండి ముఖ్యమైందా? అంటే విభజన జరిగినప్పుడు తిండి తినలేదు నేను బాధపడ్డానని స్టేజీల మీద చెప్పుకున్నవే. తెలంగాణ రాష్ట్రం రెండు విడిపోయినావు. అక్కడైనా ఇక్కడైనా ఈ బిడ్డ మట్టి బిడ్డే, భారతదేశ బిడ్డే. నువ్వు కలర్ పూసుకొని పైసలు తీసుకొని యాక్టింగ్ చేస్తున్నావు, నీకు పాలిటిక్స్ తెలియదు. తెలంగాణలో మళ్ళీ ఎత్తుగడతోని కేసీఆర్ని కలిసినావు. ఇక్కడ నిరుద్యోగ సమస్య పెట్టరేగుతున్నది. అన్ఎంప్లాయ్మెంట్, తల్లిదండ్రులకు బువ్వ పెట్టుకోవాలనుకుంటున్నావు. 5 సంవత్సరాలకు ఒకసారి మాయమవుతావు, 5 సంవత్సరాలకు ఒకసారి మాయ చేసి కోట్లు తీసుకొని ప్రచారంతో ఏ పార్టీకి ఆ పార్టీకి మద్దతు తెలుపుతావు నువ్వు. ఎస్, ప్రచారం చేస్తున్నావా నువ్వు? నీ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడం కొరకే ఉస్మానియా యూనివర్సిటీ ఇలా మహేష్ అన్నని తీసుకొచ్చినాం. pawan kalyan, నువ్వు pawan kalyan, నువ్వు సంక్రాంతికి నా అన్న, మా అందరి అన్న, మా రక్త బాంధవికుడు రేపు ఊరికి పోతున్నాడు సంక్రాంతి. పిచ్చి పిచ్చి వేషాలేస్తే మేము కూడా ప్రజాస్వామ్యబద్ధంగానే నీ ఇల్లును ముట్టడి చేస్తాం. మేము ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ ఏందో తెలుసుకుంటాం. కత్తి మహేష్ అన్న ఖడ్గము జ్ఞాన ఖడ్గం ఇది. పూలే అంబేద్కర్ విధానంతో ఎప్పటికీ మా పొత్తి కడుపులోనే దాచుకుంటాం. కాబట్టి pawan kalyan పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. జై భీమ్.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.